లైవ్ లైవ్ తీసుకుని చెప్పి
చెప్పినా నువ్వు ఫోన్ చేసి చెప్పు చెప్పేసాను.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
విజయ్ భాస్కర్ గారు ఉన్నారా?
ఎటు చూడండి సార్ రాజేష్ గారు. ఓకే, అన్నీ ఓకే సార్. ఒక్క నిమిషం. ఇప్పుడు ప్రేమ్ కుమార్ గారిని ఈ యొక్క మా యొక్క మెగా బ్లడ్ డొనేషన్ బ్యాంక్కి బ్యాక్ బోన్గా ఉండి ఎంతో సహాయ సహకారాలు చేసినందుకు గాను మన ప్రైమ్ నైన్ న్యూస్ పివి రావు గారు ఆయన ఒక చిరు సత్కారం, మా అభిమానాన్ని ఇలా వెళ్ళబుచ్చుకుంటాం సార్ పివి రావు గారు.
ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా వేయాలి.
Thank you so much అండి ప్రేమ్ కుమార్ గారు, మీ యొక్క అభిమానానికి, అట్లాగే మీరు మా వెనకాల వెన్నండి ఉన్నందుకు. మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యేగా మనం ఈయన గెలిపించుకోవాలి. ఒక చిన్న మొమెంటో న్యూట్రిషనల్. ఈ సందర్భంగా మన పృథ్వీరాజ్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పది పది కాదు, ఒక గంట మాట్లాడాము ప్రైమ్ నైన్ గురించి. ప్రైమ్ నైన్ ఇలాంటి కార్యక్రమాలు మన I and blood bank Chiranjeevi గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఇది బ్లడ్ బ్యాంకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అసలు ఎంతో మంది రక్తదానం ద్వారా అలాగే కళ్ళదానం ద్వారా ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. అటువంటి ఆర్గనైజేషన్కి ఇటువంటి ఆర్గనైజేషన్కి మా ప్రైమ్ నైన్ చేదోడు వాదోడుగా ఉండడం, ఇంత పెద్ద mega prime nine blood camp నిర్వహించడం అనేది గొప్ప విషయం. అలాగే ప్రైమ్ నైన్ సిబ్బంది ఎంత క్రమశిక్షణగా ఉంటారంటే అక్కడికి వస్తే మనకు తెలుస్తుంది. ప్రైమ్ నైన్ చూసినా వారు ఎక్కడికి వచ్చినా కూడా క్రమశిక్షణగా ఉంటారు, నిబద్ధతగా ఉంటారు. అలాగే మా ప్రైమ్ నైన్ సీఈఓ వెంకటేశ్వర గారు మొన్న ఈ మధ్య షష్టి పూర్తి పూర్తి చేసుకున్నారు. మరలా ఇంకొక షష్టి పూర్తి అంటే ఇంకొక sixty years, one twenty years దానికి మనం అందరం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న ప్రైమ్ నైన్ అద్భుతంగా ముందుకు వెళ్ళాలి. ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సీఈఓ వెంకటేశ్వర గారికి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బసవరాజు శ్రీనివాస్.
Thank you.
Thank you so much అండి పృథ్వీరాజ్ గారు. మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా ప్రైమ్ నైన్ మీద ఉన్న అభిమానంతో మీరు ఇచ్చిన వచ్చినందుకు చాలా సంతోషం.
రావాలండి.